రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల్ చిన్న మంగళారం గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ నూట ముప్పై రెండు ముప్పై మూడుకు సంబంధించి మనం చూస్తున్న విజువల్లో ఒకసారి అటు చూపించాను, ఇటు సైడ్ చూపించు, ఒకసారి చెరువును చూపించు. ఈ చెరువు సంబంధించి ఈ గ్రామానికి సంబంధించి సుమారుగా ఒక ఇరవై నుంచి ముప్పై ఎకరాల పంటలు కూడా పండిస్తారు ఒక్కొక్కసారి. ఇక్కడ దింపు, అక్కడ చివరిలో మనకు ఒక ఇక్కడ బ్లూ కలర్ గ్రీన్ కలర్ ఒక అది కబ్జా కనిపిస్తుంది, అది తార్లాక. అది మళ్ళీ ఇప్పుడు ఇది ఇక్కడ ఈ బిల్డింగ్, ఈ బిల్డింగ్ కూడా దీంట్లో భాగంగా కట్టారని మా వీళ్ళు మనతో అంటున్నారు. దీనికి సంబంధించి ఇది ఎప్పుడో తాతల కాలంలో తాతల కాలంలో ఇది తెలిసి తెలియక అప్పటి జమానాలో ఎవరో రాసిచ్చిండ్రు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ రూల్స్ ప్రకారం, చట్టం ప్రకారం మాకు తెలిసిన తర్వాత మేము ప్రభుత్వాన్ని అధికారులను సంప్రదిస్తే ఇది చట్ట విరుద్ధం అంటున్నారు. ఎఫ్టీఎల్లో ఉంది చెరువు మధ్యలో ఉంది ఇది బిల్డింగ్, ఈ చెరువు మధ్యలో ఉంది, మనం చూడొచ్చు విజువల్లో. దీని hydra లాంటి ఒక మంచి సంస్థ ఇప్పుడు మన రాష్ట్రంలో నడుస్తుంది కాబట్టి మా గ్రామానికి జీవాధారమైన ఈ చెరువును కాపాడి మాకు అప్పగించాలని, అలాగే ఈ చెరువు కనుక ఎండిపోతే మా గ్రామంలో తాగే నీళ్లు కూడా కరువు అయిపోతాయి, పశువులకు కూడా నీళ్లకు ఇప్పుడు ఈ ఈ పరిస్థితిలో కూడా ఎవరైతే ఈ చెరువును ఆక్రమించుకుండో ఈ చెరువును ఆక్రమించుకొని ఆయన కనీసం గ్రామంలోని పశువులు, మేకలు, గొర్రెలు, ఎద్దులు, ఆవులు ఇక్కడ నీళ్ళు తాగడానికి వస్తే కూడా ఆ తాగే వీలు లేకుండా చుట్టూ కంచె ఫెన్సింగ్ వేసిండు. ఈ ఫెన్సింగ్ తొలగించి ఈ కబ్జా కోరుని తరిమి కొట్టి మా గ్రామంలోని ఈ చెరువును మాకు అప్పగించి మమ్మల్ని ఈ కాపాడాలని గ్రామస్తులు మనతో అంటున్నారు. ఒక మన మండలాధికారులైనా, రెవెన్యూ అధికారులైనా, మన cm revanth రెడ్డి అయినా, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే అయినా దీనిపైన వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని గ్రామస్తులు మనతో అంటున్నారు. కెమెరామెన్ మందీప్తో సాయిరాజ్, చిన్నమంగళారం, మొయినాబాద్.
మా చెరువు, మా చెరువు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వెంటనే, రెవెన్యూ డిపార్ట్మెంట్ వెంటనే, ఎమ్మెల్యే గారు వెంటనే, ఎమ్మెల్యే గారు వెంటనే, చెరువుల అక్రమ కట్టడాలను వెంటనే, చెరువుల అక్రమ కట్టడాలను వెంటనే, చెరువుల అక్రమ కట్టడాలను వెంటనే.
ఇది మన చెరువు మధ్యలో ఉన్న ఇల్లు ఇది. అతని డీటెయిల్స్, ఆయన రాసి పెట్టుకున్న డీటెయిల్స్. దీనిపైనే మనకు గ్రామస్తులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మన v5 news సంప్రదించడం జరిగింది. ఇక్కడ ఆవుల కొట్టాలు కొట్టాలు పశువుల కొట్టాలు నిర్మించి చెరువు మధ్యలో, ఇది ఎగ్జాక్ట్ మధ్యలో ఉంది చెరువులో. దీనిపైన గ్రామ యువత వీళ్ళందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మా గ్రామానికి ఇతని నుంచి న్యాయం చేసి మా చెరువును మాకు ఇప్పించాలని కోరుతున్నారు. మనం చూడొచ్చు ఒకసారి ఇక్కడ ఆవుల కొట్టాలు, ఇవన్నీ ఇల్లు. ఇక్కడ ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇక్కడ సీసీ కెమెరాలు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ అంటే ఎవరైనా వస్తారని ఒక ముందు జాగ్రత్త కావచ్చు, భయం కావచ్చు, అన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నారు ప్రతి ఒక్కటి. అక్కడ ఒక బిల్డింగ్, మనం అది వాచ్మెన్ వాళ్ళకి ఎవరైతే పశువులను మేపుతారో వాళ్ళ గురించి అక్కడ ముందర ఒక విజువల్. ఇక్కడ మన రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం చిన్న మంగళారం గ్రామానికి సంబంధించి ఇది చిన్న చెరువు. మనం ఎగ్జాక్ట్ చెరువు మధ్యలో ఉన్నాం. ఈ గ్రామస్తులు కూడా ఈ చెరువు ఏదైతే చెరువు ఉందో ఈ చెరువు వర్షాలు మామూలుగా పడడం వల్ల అది చెరువు కొద్ది కొద్దిగానే నిండింది. మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈ చెరువు మధ్యలో ఇక్కడ ఒక కట్టడం కట్టిండు ఆయన ఒక వ్యక్తి. ఏం పేరు అతని పేరు?
అబ్దుల్ సంథింగ్ శ్రీరామ్ రెడ్డి అనేది కబ్జాలో ఒక ఆయన ఉన్నాడు. ఇంకా పట్టాదారు ఒక పట్టాదారు ఒక ఆయన ఉండు, కబ్జాలో ఒక ఆయన ఉన్నారు అనే ఒక వాయిస్ వీళ్ళు వినిపిస్తున్నారు. దీన్ని మన రెవెన్యూ డిపార్ట్మెంట్, స్థానిక ఎమ్మెల్యే, మన hydra లాంటి ఈ సంస్థ దీనిపైన వెంటనే స్పందించి మాకు న్యాయం జరగాలి. ఇక్కడ అసలు కనీసం మాకు పశువులకైనా మా గ్రామానికైనా ఈ వాటర్ చాలా ఇంపార్టెంట్. ఈ వాటర్ లేకపోతే మాకు బతకడం కష్టం. మా భవిష్యత్ తరాలకు ఈ వాటర్ చాలా ఇంపార్టెంట్, ఈ చిన్న చెరువు చాలా ఇంపార్టెంట్ అని వీళ్ళు మనతో అంటున్నారు. ఎవరైతే ఈ చెరువును కబ్జా చేశాడో అతను మనం చూసుకోవచ్చు. ప్రతి దగ్గర అక్కడ ఇల్లు ఇల్లుకు సీసీ కెమెరా పెట్టాడు, ఇక్కడ ఈ స్తంభానికి పెట్టాడు, చుట్టూ సీసీ కెమెరాలు పెట్టి దీని పర్యవేక్షణలో ఆయన దుబాయ్లో ఉంటాడని వీళ్ళ వాయిస్ ఇందాక మనం వినడం జరిగింది. దీనిపైన ఎంత పెద్ద స్థాయిలో ఉన్న మన hydra లాంటి ఒక మంచి సంస్థ మా గ్రామాన్ని కాపాడి మాకు ఈ కబ్జా కోరుల నుంచి మాకు న్యాయం చేయాలని, చెరువును మాకు అప్పగించాలని కోరుతున్నారు. Sairaj, V five channel. Rangareddy జిల్లా మోయినాబాద్ మండలం చిన్న మంగళారం గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ నూట ముప్పై రెండు ముప్పై మూడు ఈ గ్రామానికి సంబంధించి చిన్న చెరువు అనేది మనం ఇక్కడ మన బ్యాక్ సైడ్ ఉంది. ఇక్కడ విజువల్లో ఒకసారి అక్కడ విజువల్ చూపించాను. ఇక్కడ ఈ విజువల్లో మనం చూడొచ్చు. ఈ చిన్న చెరువు అనేది ఈ గ్రామానికి తరతరాలుగా ఈ గ్రామం పుట్టినప్పటి సంది ఈ గ్రామం అసలు ఈ చెరువు పైన ఆ చేపల పెంపకం సంథింగ్, ఇంకా ఆ పశువులకు వాటర్, ఇంకా అన్ని రకాలుగా ఏదైనా పంటలు కూడా ఈ వాటర్ ఈ నీళ్ళు వాడుతున్నారు. గొర్రెలకు, మేకలకు, పశువులకు అన్నిటికీ వాటర్ వాడుతున్నారు. ప్రస్తుతం వచ్చేసి ఈ సర్వే నెంబర్లో ఈ చెరువులో కొంతమంది వ్యక్తులు ఈ చెరువును కబ్జా చేసి దీంట్లో కట్టడం జరిగింది. మనకి విజువల్ ఈ బిల్డింగ్ కనిపిస్తుంది, చిన్న ఇల్లు. ఇల్లుతో పాటు ఇక్కడ కట్టడం జరిగిందంటే గ్రామస్తులు మనకు సంప్రదించడం జరిగింది. ఒకసారి వాళ్ళ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఇక్కడ ఏం జరిగింది, అసలు సమస్య ఏంది తెలుసుకుందాం. కొంచెం దగ్గరికి అన్న చెప్పండి, ఏంది సమస్య?
V five news ప్రేక్షకులు నమస్కారము. ఇది చిన్న చెరువు అనేది మేము పుట్టక ముందు నుంచి చాలా కొన్ని వందల సంవత్సరాలు ఈ చెరువు వల్లనే మా ఊర్లో నీటి వనరులు ఉంటాయి. చెరువు ఇటు ఎండిపోతే మా ఊర్లో చాలా నీటి ఎద్దడి వచ్చి పశువుల గీట తాగడానికి నీళ్ళు లేకుండా అవుతుంది. ఇలాంటి చెరువును కొందరు కబ్జాకోర్లు వచ్చేసి కబ్జా చేయడం జరిగింది. ఈ ఇరవై మూడు ఎకరాల చెరువు ఇది. మనం ఇప్పుడు జిహెచ్ఎంసి లేక్స్ లిస్ట్ అని కొట్టినా కానీ జిహెచ్ఎంసి లేక్స్ లిస్ట్లో నూట ఎనభై రెండో నంబర్ చిన్న మంగళారం చిన్న చెరువు మాగాని అని చూపెడుతుంది. ఇరవై మూడు ఎకరాల టోటల్ ఎఫ్టిఎల్ ల్యాండ్. ఈ ఎఫ్టిఎల్ ల్యాండ్లో ఒక శ్రీరామ్ రెడ్డి అనే అతను వచ్చేసి ఇది కబ్జా చేసి ఇక్కడ ఏదో మొత్తం ఆక్రమించుకోనికే చూస్తుండు. ఒక ఆరు నెలల క్రితం గిట ఇందులో మొత్తము నల్ల మన్ను తెచ్చి నింపడానికి చూస్తే మేము గ్రామస్తులం అందరం కలిసి అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్నప్పుడు తను అక్కడికే ఆపేస్తామని చెప్పారు. ఎంఆర్ఓ గారు గిట ఆదేశాలు ఇచ్చి దీన్ని ఈ షెడ్ షెడ్ ఏదైతుందో షెడ్డును ఆపేయమన్నారు. అంతటికి ఆపేశారు. ఆపేసి ఏదో పశువులు తెచ్చి మేపుకున్నట్టు అది చేసిర్రు. చేసి మళ్ళీ ఇప్పుడు ఈ రెడీమిక్స్లు తెచ్చి మొత్తం దీన్ని నీళ్ళు ఇక్కడ ఇంకకుండా హైట్ పోసేసి చెరువును పూ పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు రెడీమిక్స్ తెప్పించిన ఆయన గిట్ట మేము అడిగితే ఏమంటున్నారంటే ఈ షాంపుల కోసమే తెప్పించారు, ఇది మంచిగా ఉంటే ఇంకొక ముప్పై నలభై ట్రిప్పులు గిట్ట చెప్పిర్రు వాళ్ళు అని చెప్తున్నారు. ఈ ఎఫ్టీఎల్ ల్యాండ్ లో ఎఫ్టీఎల్ మధ్యలో ఉన్నాం మనము, చెరువు మధ్యలో ఉన్నాం. చెరువు మధ్యలో ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ చూస్తున్నాము. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ చెరువులను రక్షించాలనే సదుద్దేశంతో మన hydra ను నియమించి అన్ని అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్న సందర్భంలో ఈయన కొత్తగా ఆక్రమి ఆక్రమించడానికి చూస్తున్నాడు.
hydra.
ఈ రెడీమిక్స్ తెచ్చి మొత్తం సిమెంట్ అది చేసేసి ఆక్రమించడానికి చూస్తున్నాడు. మేము ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ మన అధికారులకు కానీ రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే మా యొక్క గ్రామ భవిష్యత్తును, కొన్ని వేల మంది భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ బిల్డింగ్ ను పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇది నడి చెరువులో ఉంది, కొనాకు కాదు, ఈ బఫర్ జోన్ కాదు, ఏది కాదు, నడి చెరువులో ఉంది. దయచేసి అందరికీ వేడుకుంటున్నాము, మా ఊరికి కాపాడాలి, మా ఊరికి నీటి ఎద్దడి కాకుండా ఉండాలంటే కంపల్సరీ దీన్ని కూల్చివేయాలి. అలాగే ఒకవేళ కూల్చివేసినట్టయితే ఫ్యూచర్లో ఈ చాలా పెద్దగా వస్తుంది ఇది, ఇందులో ఒక వరద, ఆ వరద ఊర్లోకి వచ్చి మొత్తం ఊరు మొత్తం కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది, ప్రాణహాని కలిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దీన్ని వెంటనే ప్రభుత్వం కలగజేసుకొని ఎంఆర్ఓ గారు, hydra, మన ప్రభుత్వం అధికారులు అందరూ కలగజేసుకుని ఇమీడియట్ గా ఈ బిల్డింగ్ కూడా కొట్టాలని మా చిన్న మంగళారం గ్రామస్తులం అందరం మూకుమ్మడిగా చెప్తున్నాము. అలాగే ఇది ఈ రిజిస్ట్రేషన్ గిట్ట ఆయన శ్రీరామ్ రెడ్డి పేరు పైన లేదు.
ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఈ మండల ఎంఆర్ఓ అయినా ఇంకా రెవెన్యూ అధికారులు ఎలాంటి ఎట్లా చేసారు? ఇది తప్పని తెలిసి వాళ్ళు ఎట్లా చేసినారు మీరు అనుకుంటున్నారు?
ఇది చాలా సంవత్సరాల కింద మేము పుట్టని కాలంలో చేస్తున్నారు సార్. ఇది ఎట్లయిందో ఇప్పటికిట ఇది ఈ శిఖం పట్ట అంటానే ఉంటది. దాంట్లో ఎప్పుడైనా శిఖం పట్ట ఉంటుంది. శిఖం పట్టలో ఎలాంటి నిర్మాణాలు చేయడానికి వీల్లేదు, దానికి ఫెన్సింగ్ ఇటు వేయడానికి వీల్లేదు యాజ్ పర్ రూల్ ప్రకారం. అయినా కానీ చుట్టూ ఫెన్సింగ్ చేసిర్రు, బిల్డింగ్ గులగొట్టిర్రు. ఈ శిఖం పట్ట రూల్స్ ప్రకారమే దాన్ని గులగొట్టాలని మేము అందరికీ వేడుకుంటున్నాం. అధికారులకు అందరికీ మొత్తం చిన్నమంగళం గ్రామస్తులం అందరం మూకుమ్మడిగా ఇక్కడికి వచ్చినాం.
మీకు ఎలాంటి న్యాయం జరగాలనుకుంటున్నారు గ్రామస్తులు?
ఇప్పుడు ఈ చెరువు పోతే మొన్ననే కొద్దిగా వానాకాలం రానందుకు మా ఊర్లో మొత్తం బోర్లు నిండిపోయినాయి, తాగడానికి వీళ్ళు పశువులకు మేము ట్యాంకర్లతో నీళ్లు పోసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ చెరువును కాపాడితేనే మా ఫ్యూచర్లకు మా పిల్లల గిట్ట భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ దీన్ని మొత్తం గూలగొట్టి ఇరవై మూడు ఎకరాలు ఏదైతే ఎఫ్టీఎల్ ఉందో ఎఫ్టీఎల్ను మొత్తము కావాలంటే దీనికి ఈ దీన్ని ఏమంటారు శిఖం పట్ట ఉన్నందుకు ఏదైనా కంపెన్సేషన్ అని ఇచ్చి ఆయన మొత్తం ఇక్కడికి లేపేసి దీనికి చుట్టూ మంచిగా దీన్ని అభివృద్ధి చెరువును అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం.
కాపాడు. అంటే ఇప్పుడు ఈయన ఒక్కడే ఉన్నారా ఈ చెరువులో ఇరవై మూడు ఎకరాలు? ఇంకెవరన్నా కబ్జా ఏదైనా కొను కొనుగోలు తోటలు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు ఈయనొక్కడే ఈ పంతొమ్మిది ఎకరాలలో కబ్జాలు ఉండాలి, దీని పక్కకి ఇంకా మూడు ఎకరాలు ఒకటి ఉంది. ఆ ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు మొత్తం ఆక్యుపై చేసుకొని వాళ్ళకి కాంపెన్సేషన్ ఇస్తారా, ఏం చేస్తారా, ఆస్పాల్ రూల్ ప్రకారం మనకి ఏం లేదా చేసైనా సరే ఇది మొత్తం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని చెరువును అభివృద్ధి చేసి మా ఊరి భవిష్యత్తుకు తోడ్పడాలని చెప్పి మేము
ఇదే సమస్య పైన మాట్లాడడానికి కొంతమంది ఇంకా గ్రామస్తులు పెద్దలు మనతో ఉన్నారు. పెద్దలు మనతో ఉన్నారు. గ్రామ ఎంపీటీసీ మల్లేశం గారు ఒక్కసారి మాట్లాడి ఇదేంది సమస్య తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం అన్న.
ఈ సమస్య పైన మీరు ఎలా స్పందిస్తారు?
V five టీవీకి నమస్కారం. ఇది ఎఫ్టిఎల్ అనేది గతంలో మేము దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇది మా ఊరి రెడ్డి గారిది ఉండే. ఆయన ఎఫ్టిఎల్ ఉండే అప్పటికే ఉండే, కానీ ఆయన అప్పుడు సర్పంచ్ ఉన్నాడు కాబట్టి ఆ ఆ టైంలో నడిచింది కాబట్టి ఆవిడ రిజిస్ట్రేషన్ చేసేసారు. తర్వాత దీని మీద ఇప్పుడు గతంలో చాలామంది సర్పంచ్లు కూడా దీనిపైన కేసు పోయడం జరిగింది. మొన్నటి వరకు కేసులు తిరగడం జరిగింది. అందరి మీద కేసులు ఒక పది మంది కేసులు మొన్నటి వరకు పదేళ్ళు కేసులు తిరిగి మొన్ననే కొట్టేయడం జరిగింది. ఎందుకంటే మేము ఆ కోర్టులో గెలిచినట్టే, ఎందుకంటే ఎఫ్టీఎల్ అనేది తేలింది కాబట్టి. గతంలో రవీందర్ రెడ్డి అని ఎస్సీ గారు, ఇరిగేషన్ ఎస్సీ గారు ఇది మనకు ఎఫ్టీఎల్ మొత్తం దీన్ని సర్వే చేసి చేయడం జరిగింది. సబితా రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు చేయడం జరిగింది. అప్పుడు భూగర్భ శాఖ మంత్రిగా మంత్రి ఉన్నారు కాబట్టి ఆయన గతంలో అందరూ మాజీ సర్పంచ్లు వీళ్ళందరూ పోయి ఎఫ్టీఎల్ రవీందర్ రెడ్డి గారు అని ఉండే ఎస్సీ ఇరిగేషన్ వాళ్ళు, ఆయన మొత్తం సర్వే చేసించి ఆయన రిపోర్ట్ చేయడం జరిగింది, ఎఫ్టీఎల్లో ఉంది అని.
శాఖ మంత్రి.
అక్కడ నుంచి అతను ఏం చేసిండు, పంట పెట్టుకోవడం ఏదో చేయడము, రైతులను బెదిరియడము, ఏదైనా పశువుల లోపలికి వస్తే కేసులు చేయడం, ఇలాంటి చిన్న చిన్న చాలా చేస్తే కూడా అవన్నీ మేము సమర్థించి అదే కాదని బాబు సెటిల్మెంట్. ఎందుకంటే ఆయన డబ్బున్నవాడు కాబట్టి ఆయనకు దుబాయ్లో ఉంటాడు, ఆయన ఇక్కడ ఉంటాడు. ఆయనకి ఏంటంటే పైన డ్రోన్ కెమెరాలతో ఏదైనా సిస్టమేటిక్ తీసుకొని చూస్తాడు తప్ప ఆయనకు ఇది చెరువు అని తెలియదు. కొన్నప్పుడు కూడా మేము ఆయనకు చెప్పినాం, ఆయన ఏమన్నా కేసుల ద్వారా రా అంటుండే, మా చెరువు నువ్వెవరయ్యా బాబు అని చెప్పి చాలాసార్లు కూడా కోర్టుకు వెళ్దాం. మేము మాకు ఎఫ్టీఎల్ మాకు కోర్టు ద్వారా కూడా వెళ్ళాం, హైకోర్టులో కేసు కూడా ఉంది. మేము ఒక ముగ్గురం కలిసి కేసు కూడా వేయడం జరిగింది. అది కేసు నడుస్తూ ఉంది, అట్లే పెండింగ్లో ఉంది. ఇప్పుడు పది మంది ఈయన ఏదైతే ఆక్రమణ వచ్చిరని చెప్పి వీళ్ళ మీద మా పది మంది మీద కేసు పెట్టిండు, ఆ కేసు కొట్టేసింది కాబట్టి హైకోర్టులో కేసు అట్లే పెండింగ్ ఉంది. గతంలో మూడు ఎకరాలు ఎవరైతే అన్నారో సుబ్బరామరెడ్డి ఎవరు ఉంటారు, అతనిది కూడా డిస్మెంటల్ చే సుబ్బారెడ్డి గారు అని దాన్ని డిస్మెంటల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎంఆర్ అనితారెడ్డి గారిని మేము ఇరిగేషన్ వాళ్ళని అటాచ్ చేసి మొత్తం డిస్మెంటల్ చేయించాం. ఎందుకంటే
ఇప్పుడు ప్రభుత్వం నుంచి మండల అధికారులైనా జిల్లా అధికారులైనా మన స్టేట్ గవర్నమెంట్కి మీరు ఎలాంటి రిక్వెస్ట్ పెడుతున్నారు? మీకు ఎలాంటి న్యాయం జరగాలనుకుంటున్నారు?
మేము ఎఫ్టీఎల్ ల్యాండ్ ఎఫ్టీఎల్గానే ఉంచాలి చెరువు కాబట్టి. ఇప్పుడు మాకేంటంటే గతంలో ఇప్పుడు మిషన్ దగ్గర వచ్చింది కాబట్టి వాటర్ సమస్య లేదు, కానీ గతంలో ఇది మాకు ఒక గుండెకాయ లాంటిది. ఎందుకంటే ఇక్కడ చెరువులో ఉంటేనే ఊళ్ళో గ్రామ పంచాయతీలో బోర్లు అనేది వస్తుంది కాబట్టి ఎక్కడ లేకుండా వాటర్ ఉండవు గ్రామ పంచాయతీ బోర్లలో. ఇంట్లో వాటర్ వస్తే ఆటోమేటిక్గా వాటర్ అవుతాయి. ఎందుకంటే ఇది ఒకటే కాదు, దీనిపైన ఇంకో పెద్ద చెరువు అని ఉంటుంది బొబ్బిలికుంట, దాని నుంచి వస్తుంది. అది కూడా యాక్టివ్ చేయడం జరిగింది. మేము దాన్ని కూడా ఇరిగేషన్ ఇవి ఒకటే కాదు, నేను అనితారెడ్డి గారికి అప్పుడు చేయడం జరిగింది. ఫోర్ సెవెంటీ ఫోర్ సెవెంటీన్ సర్వే నెంబర్లో కూడా అయ్యింది, అక్కడ యాక్టివై అయ్యింది కానీ అది చేయలేదు, అది ప్రాసెస్ ఉంది ఆల్రెడీ. ఆమె ఇది ఒకటే డిస్మెటల్ చేసింది కానీ అది అట్లాగే వదిలేసింది. అది బొబ్బిలికుంట అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది చెరువు, ఇక్కడికి రావాలంటే ఆ వాటర్ రావాలంటే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అది కూడా సర్వే పెట్టించినాం, అది కూడా నడుస్తుంది ప్రాసెస్. ఇవన్నీ బొబ్బిలికుంట కూడా కబ్జా గురయ్యే ఉంది, ఎందుకంటే అది కూడా రైతులే ఉన్నారు, అది ఊరు రైతులు కాబట్టి ఏమనలేకపోతున్నారు తప్ప అది ఏ కబ్జా ఏం గురి కాలేదు, కానీ దాన్ని కూడా పుట్టిగా తీయించి చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది మాకని చెప్పడం.
ఈ చిన్న చెరువు మరి గతంలో మేము కానీ మా నాయనల నుంచి కానీ ఈ చెరువు ఉన్నప్పుడే ఈ కట్ట పోసి ఎకరాల ఎఫ్టీఎల్ ల్యాండ్ మొత్తం ఇరవై ఎకరాలు ఇరవై మూడు ఎకరాలు ఎఫ్టీఎల్ ల్యాండ్.
ఇంకా అన్న నొక్కంది.
మరి ఇలా చిన్నప్పటి నుంచి గొర్రెలు బర్రెలు ఇవన్నీ పశువులు నీళ్ళు తాగి బయట మేయని పోతుండే.
సుతంపట్టు అనేది
మరి మేయని పోతుండే అప్పుడు వస్తుండే తాగుతుండే. ఇప్పుడు బయట వాళ్ళు మరి అబ్దుల్ అని ఆయన ఉన్నప్పటి నుంచి ఫెన్సింగ్ వేసిండు. మరి గొర్రెలు బర్రెలు వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టిండు. మా గ్రామ పంచాయతీ మరి మాజీ సర్పంచ్ కూడా ఒకసారి వచ్చి అడిగితే మా మీద కూడా కేసులు పెట్టిండు. మీరు వీళ్ళకి ఎవరి రానికే మీకు ఇక్కడ ఎవరికి సంబంధం లేదు, ఏమైనా ఉంటే పోలీస్ స్టేషన్లో చూసుకోండి, మీరు కోర్టులో చూసుకోండి అని చెప్పేసి ఆయన కోర్టును మేనేజ్ చేస్తుండు, పోలీస్ స్టేషన్ మేనేజ్ చేస్తుండు. మా మీద అక్రమ కేసులు కూడా పెట్టడం జరిగింది. దయచేసి మేము
ఇప్పుడు hydra వచ్చింది కదా, వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకున్నారు?
ఇప్పుడు మేము ఇంతకుముందు సర్పంచ్ ఉండుంటిమి. అప్పుడు మిషన్ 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 భగీరథ కూడా శాంక్షన్ అయింది, మిషన్ కాకతీయ శాంక్షన్ అయింది.
మిషన్ కాకతీయ
మరి అప్పుడు కూడా మట్టి కూడా పంట పొలాలకు ఊరందరూ కూడా ఇళ్ళకెళ్ళి దొవ్వి మరి అప్పుడు కూడా దొవ్వుకోబోగలను శాంక్షన్ అయింది, గవర్నమెంటే శాంక్షన్ చేసింది.
మట్టి కూడా
మరి ఇక్కడ మేమున్నప్పుడే అయ్యింది. ఆ తర్వాత మా మీద కేసులు పెట్టారు. మరి ఇంకా కూడా మరి ఇరిగేషన్ అధికారులకు కూడా కంప్లీట్ చేసినాము. మరి అందరి మండల నాయకులను కంప్లీట్ చేసినాము. మరి ఇప్పుడు hydra వచ్చింది కాబట్టి మా పొలము ఎంత ఉందో ఎఫ్టీఎల్ ఇది తీసియాలని చెప్పేసి ఈ చిన్న చెరువును మరి చెరువు ఉంటే రెండు కిలోమీటర్ల బోరు బావులలో భూగర్భ జలాలు పెరిగిపోతాయి.
మీ చెరువు చెరువు
రెండు కిలోమీటర్లు మా ఊళ్ళో కూడా ఊళ్ళు ఊళ్ళో కూడా బోర్లలో అందరికీ నీళ్ళ సప్లై దీని కింద ఒక పది ఎకరాల వర్షాను పది ఇరవై ఎకరాల వర్షాను వంతుండే. ఇప్పుడు భూగర్భ జలాలు ఎండిపోయినాయి కాబట్టి తక్కువైనాయి. చెరువులు ఎక్కడ అక్కడ మీద మరి ఇంకుడు గుంతలు కొడుతున్నారు కాబట్టి చెరువులకు నీళ్ళు తక్కువ వస్తున్నాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక బిల్డింగ్ కూడా ఒక బిల్డింగ్ కూడా కట్టారు ఇక్కడ. ఈ బిల్డింగ్ కూడా మరి ఇది ఇది కూడా ఇప్పుడు హైడ్రాకు మేము కోరుకున్నది ఒకటే, ఈ బిల్డింగ్ కూడా కూలగొట్టి మా గ్రామస్తులకు ఏ ఎంత అయితే ఈ చెరువు ఉందో అంత ఆక్యుపై చేసుకొని మాకు అప్పగించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
మేము ఒక్క ఇద్దరం కూడా కాదు, రెండు వందల అరవై మందిని, రెండు వందల యాభై మంది ఉండొచ్చు, రెండు వందల యాభై మంది మా. కానీ ఇదే చిన్నశెలరా మన మిషన్ భగీరథ వచ్చినప్పుడు ఇవన్నీ మట్టి ఇది చేసుకొని మాకు శాంక్షన్ ఇచ్చారు కాబట్టి మట్టి తీస్తున్నాము. ఎమ్మెల్యే సాబ్ వచ్చి కూడా కొబ్బరికాయ కొట్టిండు, మట్టి తీయమంటే శాంక్షన్ అయింది, మట్టి తీస్తున్నాము. దాని వలన మనం ఏం చేసారంటే మూ ఐదారు మంది సర్పంచులము ఊరోళ్ళందరం కలిసి మట్టి తీస్తుంటే వాళ్ళు వచ్చి మా మీద అటాక్ చేసి కత్తులు తీసుకొని వచ్చి కొట్టనీకి వచ్చి మనల్ని ఇది చేసి మా చిల్లర మట్టి దోతురు కడీలు కొట్టిరట చెప్పి ఇది చేస్తే కేసులు కూడా పదిహేనులకు పదిహేనులకు మనం కేసులు తిరగడం అయింది. ఇక ఊరందరూ మాకు సహకరించారు, కేసులు తిరిగినాం. పదిహేనుల సార్ తిరిగి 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 కూడా చెరువు ఖచ్చితంగా కావాలంటే పత్తి ఆఫీసుల చుట్టూ తిరిగినాము, అప్లికేషన్లు ఇచ్చినాము, కాగితాలు తెచ్చినాం, అన్ని విధాలు చేసినాం. ఎవ్వరు కూడా మా దాని గురించి ఇప్పటిదాకా కూడా ఏమీ పట్టించుకోలేరు. దాని వలన ఒక సర్పంచ్ పది ఏది పర్మిషన్ ఇచ్చిండు అని చెప్పి వాళ్ళకు ఒక అత్యాట దొరికింది అన్నట్టు. అది ఎట్లిచ్చాడు అనేది దేవుడు ఎరగని కాదు. కాకపోతే ఒకటి ఏంటంటే మాకు ఎమ్మెల్యే సాబ్ వచ్చి శాంక్షన్ చేసి అన్ని విధాలు అయింది. అప్పుడు సబితమ్మ ఉన్నది, అన్ని విధాలు మాకు ఇలా చుట్టూ ఒక ఐదు కిలోమీటర్ల దూరం సార్. ఈ చిన్న చెరువు నింతే మేము ఒక నాలుగు వేల ఐదు వందల మంది బతాం. ఇది లేకపోతే మాకు అసలు నీళ్ళే లేవు. ఇక ఆ భగవంతుడి ఒక చిన్న చెరువాన్ని ఇచ్చిండు కానీ దాన్ని అమ్ముకున్నారు దొరలు. అసలు దొరలు ఉన్నారు మా దగ్గర, అమ్ముకొని ఆయన మింగిలి నీళ్ళు అయ్యి ఇప్పుడు మా గతేమో ఇక చిన్న చెరువు లేవు, నీళ్ళు లేవు, నీళ్ళు లేవు అంటే ఒకసారి మొత్తం కట్ట దోవేసారు సార్. ఈ భూమి కూడా కట్ట దోవేసి అట్ల కేసులు అయినాయి. ఆ కట్ట మూసేసినాం. బలరు వీరు దూళ్ళు మేకలు రాకుండా
కట్టదొవ్వి నీళ్ళు నీళ్ళు వదిలేసిన
వదిలేసినాం, మూసేసినాం.
నీళ్ళు వదిలేసారు సార్.
మళ్ళీ గ్రామ
మొత్తం తూములు తీసేసారు సార్.
తూమ్
గ్రామ
తూము పీకేసేసారు.
బీకేసిర్రు మొత్తం.
తూము పెట్టినరా మళ్ళీ?
మళ్ళా మళ్ళా మళ్ళా
తూము మళ్ళీ ఎట్లుంది అట్లా
బుర్రలు గ్రామ గ్రామస్తులు అడ్డుకున్నారు,
కట్టించినాం తూమ్ తూమ్ మళ్ళా.
గ్రామస్తులు అంతా కలిసి అడ్డము నాలుగు వందల మంది వచ్చి మొత్తం దాన్ని సిమెంట్ కలిపి సంచులు వేసి అంతా గుడిపేసినాం సార్.
అడ్డుకురు ప్యాక్ చేసాం.
ఇక ఇప్పుడు చుట్టూ జాలి వేసిరు, గొర్రె రాదు, దూడ రాదు. ఎంత ఇబ్బంది అవుతుందంటే చెప్పుకోవద్దు సార్. దూళ్ళు బలరు అక్కడ ఎక్కడనో ఉండిపోయి నీళ్ళు దాపుకుంటున్నారు చేతులతో. అది బోరింగ్ కాడ కొట్టుకొచ్చి నల్ల కాడ దాపుకుంటున్నారు. ఈ చిన్న చిల్లర రాకుండా చుట్టూ తారేసారు సార్. అది తారు తొలగియాలి, ఈ బిల్డింగ్ కొలగొట్టాలి, ఈడ ఎవ్వరు ఉండొద్దు.
మీకు చెరువు కావాలి,
చెరువు కావాలి.
చిన్న చెరువు మా ఊరు గ్రామస్తులకు అప్పగియాలని రేవంత్ రెడ్డిని కోరుతున్నాం.
మాకు అప్పగించాలి రేవంత్ రెడ్డిని కోరుతున్నాం.